144 గంటలు మనము దేవునికి దూరంగా ఎలా ఉంటున్నాం? ఎలా బ్రతుకుతున్నాం? ఏ ఆపదలో చిక్కుకోకుండా ఎట్లా ఉండగలుగుతున్నాం? వాక్యాన్ని నువ్వు పక్కన పెట్టేస్తే వెంటనే మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు ఎవడు? లోకములో రెండు బలంగా పనిచేస్తాయి. ఏంటో తెలుసా? ఒకటి అపవాదిగాడు, రెండు పరిశుద్ధాత్మ దేవుడు. వీళ్ళిద్దరూ బలంగా పనిచేస్తారు. ఎంత బలంగా అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉంటాడు. చెప్పండి, మనందరికీ తెలిసిన మాటే, ఇజ్రాయేల్ దేవుడు కొనకడు, నిద్రపోడు. అపవాదిగాడు అంటాడు, నేను కొనకను, నేను నిద్రపోను. దేవుడు ఎందుకు కొనకడు, ఎందుకు నిద్రపోవట్లేదు? నా బిడ్డలు, నేను ఒకవేళ పడుకుంటే నా బిడ్డలు చెయ్యి విడిచిపెట్టినట్టు అవుతుంది, నేను నిద్రే పోను. ఎందుకో తెలుసా? మిమ్మల్ని అనుక్షణము రక్షించి కాపాడడానికి నేను మెలకువగానే ఉంటున్నాను అంటున్నాడు. ఇప్పుడు అపవాదిగాడు అంటా ఉంటాడు, నువ్వు మెలకువగా ఉంటే నేను కూడా మెలకువగా ఉంటాను. ఎందుకు? ఆ బ్రతుకుల్ని పాడు చేయడానికి, ఆ జీవితాల్ని పాడు చేయడానికి. అందుకే ఆడట గర్జించే సింహంలాగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఆడికి వేరే పనే లేదు. దేవుడి పని ఏంటంటే మనల్ని కాపాడడం ఆయన పని అయితే, అపవాదిగాడి పని ఏంటంటే మనల్ని నాశనం చేయడం ఆడి పని. ఇప్పుడు కాపాడే దేవుడికి నువ్వు దూరంగా వెళ్ళావు, మరి ఎవరి నీ దగ్గరికి వస్తారు?